అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం అదృష్టం, దురదృష్టం దీని గురించి ఒక్క క్షణం ముచ్చరించుకుందామండి. చాలామంది ఏమనుకుంటుంటారంటే, వాళ్ళు చాలా డబ్బులో పుట్టారు కదా, మనం ఏదో చాలా డబ్బు లేకుండా పుట్టాం, మనం వాళ్ళంతా అదృష్టవంతులు, దురదృష్టం ఏదో మన వెంటాడుతోంది, మనం ఆ పూజలు చేద్దాం, లేదా ఆ వాస్తు చూద్దాము, అదేవిధంగా ఇంకేదో శాంతి చేయించుకుందాము, ఇలాగా ఆ మేనమేషాలు లెక్క పెట్టుకుంటూ పుణ్యకాలం కాస్త గడిపేస్తూ ఉంటారు. అది జీవితాంతం అలాగే గడిచిపోతూ ఉంటుంది. ఇక్కడ అసలు అదృష్టం అంటే ఏమిటండి? ఇప్పుడు నేను ఎవరి నమ్మకాలు వాళ్ళే, అది వేరే విషయం. కానీ మనం చాలా కష్టపడుతున్నప్పుడు ఫలితం అనేది అది ఎందుకు పారిపోతుంది మనం ఒకసారి ఆలోచిద్దామండి. అది లక్ష్మి కావచ్చు, సరస్వతి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం కష్టపడుతూ ఉన్నంతకాలం మనతో పాటే ఉంటారనే దాంట్లో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఇది నేను ఖచ్చితంగా చెప్తూ ఉన్నానండి. మనం చూడండి, ఇంటి దగ్గర మనం పని చేసుకుంటూ ఉంటామండి. అసలు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, అది ఎక్కడో పని మనిషి వచ్చే వరకు కూడా ఇవన్నీ ఇలాగే ఉన్నాయండి, ఇవన్నీ ఎవరు తోమేస్తారు, ఈ పని ఎవరు చేస్తారు, ఈ విధంగా నెగిటివ్ థింకింగ్తోనే ఆ రోజంతా గడిచిపోతుంది తప్పితే అసలు ఒకరి కోసం మనం ఎదురు చూడడం అనేది ఎందుకు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాను. ఎందుకు పని చేసుకోలేకపోతాం? మన శరీరం, మన అవయవాలన్నీ కూడా ఎప్పుడు మన స్వాధీనంలో ఉండాలి. మనం చాలా చక్కగా వాటిని మనం ఒక ఫంక్షన్లో మనం వాటిని ఉంచాలి. అప్పుడు మనం ఎప్పుడు కూడా మనకి ఆరోగ్యం వస్తూ ఉంటుంది. ఇక్కడ ఆరోగ్యం గురించి ఎందుకు చెప్తూ ఉంటున్నారంటే, నేను మనం ఎప్పుడైతే కాస్త ఆరోగ్యంగా ఉన్నామో తప్పనిసరిగా అన్ని పనులు మనం చేసుకోగలుగుతూ ఉంటాము. అన్ని పనులు మనం చేసుకుంటూ ఉన్నప్పుడు మనం చాలా మన ఇంటిని చూడండి, ఇంటి ముందు చాలా చక్కటి ముగ్గు కావచ్చు, ఇల్లంతా శుభ్రంగా చేసుకోవడం కావచ్చు, పిల్లలందరినీ చాలా ముందుగా తయారు చేయడం కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఆఫీస్కి పోయే వాళ్ళని ముందు పంపించడం కావచ్చు, వంట చేసుకోవడం ఏదైనా కావచ్చు, చాలా టెన్షన్గా అయిపోతాయండి. మనకి చాలా టైం మిగిలిపోతుంది. ఆ టైంను కూడా మనం వేరే దానికోసం కూడా మనం చాలా చక్కగా ఉపయోగించుకొని మనం సంపాదించుకోవచ్చు, చదువుకోవచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇవన్నీ మన చేతుల్లోనే ఉంటాయండి. మనం ఎలా పుట్టాము అనే దానికి అది ఏమిటో మనకు తెలియదు. ఇంటి గొప్ప ఇంట్లో పుట్టాము, పేదింట్లో పుట్టామా అక్కడ. కానీ దేవుడు అందరికీ ఒకే సమయాన్ని మనకిచ్చాడు. ప్రతి ఒక్కరికి ఉన్నది కూడా ఆ 20 రోజుకి 24 గంటల టైమే ఉంటుంది. ఆ టైం చాలా ఎఫెక్టివ్గా ఉపయోగించుకున్న వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడూ ఏదో అనుకుంటూ నీరసంగా మన జీవితాలు ఇంతే అని చెప్పేసేసి అలాగే ఉండిపోతూ ఉన్నారు. మనం చెయ్యలేదంటూ ఏదీ లేదండి. మన జీవితాలు మన చేతుల్లోనే ఉన్నాయండి. మనం ఎలా తీర్చిదిద్దుకుంటే అలాగే మన జీవితాలు మారుతూ ఉంటాయి. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మీరు అనొచ్చు, మేడం నేను నా ఎగ్జాంపుల్లో నుంచి నేను చెప్తూ ఉంటానండి. ఈ స్కూల్ స్టార్ట్ చేస్తూ ఉన్నప్పుడు 30 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నాకు చాలా స్కూల్ స్టార్ట్ చేయాలంటే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టుకోవాలి, చాలా గొప్పగా అందరినీ స్టాఫ్ పెట్టుకోవాలి, చాలా పెట్టినప్పుడు మాత్రం మనం జనాన్ని అట్రాక్ట్ చేయగలుగుతాము, మామూలుగా అంత చిన్న విషయం కాదండి అని చెప్పేసి అందరూ వెనక లాగడానికి చూశారు. కానీ నా ప్లానింగ్ అంతా వేరండి. మనం మనదైనటువంటి ప్రణాళికతోటి, పిల్లలకి ఉపయోగపడే ప్రణాళికతోటి కాస్త నిదానంగా ముందుకు వస్తాం. మనం కావాలి. ఆ రోజు 17 మంది స్టూడెంట్స్తోనే నాదైన ప్రణాళికతోటే నేను ఆ రోజు స్టార్ట్ చేశాను. తర్వాత నాకు అక్కడ మా అబ్బాయి వీళ్ళందరూ కూడా తర్వాత తర్వాత యాడ్ అయ్యారు. ఎక్కడ వెనుకంజ 17 మంది స్టూడెంట్స్, నాతో పాటు ఇంకెవరో ఒక ఇద్దరు టీచర్సే వీళ్ళని పెట్టుకున్నామండి. నేను అక్కడ డబ్బులు వస్తాయా లేదా ఇంకేదో వస్తాయా ఏమి చూడలేదు. మనం పిల్లల్ని ఎంత బాగా తయారు చేద్దాము, ఈ ఈ ఈ ప్రణాళికతోటి మనం ముందు ముందుకు పోవాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో రేయింబవళ్ళు మేము కష్టపడ్డాం తప్పితే ఎక్కడా విశ్రమించలేదు. ఈరోజు ఆ 17 మంది 1800 మంది అయిపోయారండి ఈరోజు ఈ ఈ ఈ కాలంలో. దీని వెనక ఒక్కటే చెప్తే కఠోర శ్రమ తప్పితే మనని ఏది ఉండదండి. మీరు దేవుళ్ళు నమ్మేవాళ్ళున్నా మీరు మీ కఠోర శ్రమకి దేవుడు ఖచ్చితంగా మీకు ఆశీర్వదిస్తాడండి. మీరు ఏదైనా వాస్తుని లేకపోతే ఇంకేదైనా సిద్ధాంతాలు నమ్మేవాళ్ళైనా, అలాగే ఆ వారు ఈ వారు ఏది నమ్మేవారైనా కానీ మీ కఠోర శ్రమకి అన్నీ మీతో పాటు నడుస్తాయండి. ఇందులో ఏమాత్రం కూడా డోకా లేదు. అది నేను ఎప్పుడు కూడా మీకు చెప్తూ ఉంటాను. ఎందుకంటే శ్రమ చేయడం కోసం ఎక్కడా కూడా మనం సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. చాలామందిలో ఉన్నది ఈరోజు కూడా ఏముంటుందంటే, మేము కష్టపడడం ఏంటండి, మేము ఎందుకు కష్టపడాలండి, ఈరోజు మేము పొజిషన్కి వచ్చాం కాబట్టి ఇప్పుడు మేము కష్టపడక్కర్లేదు, మనం పని చేయించుకోవాలి. పని చేయించుకోవడం మనకి దేవుడు మీరు అనుకునే దేవుడి చేతులు, కాళ్ళు, మన ప్రతి అవయవానికి కూడా ఒక పరమార్థంతోనే ఇచ్చాడు. చేతులు పనిచేసుకోవడానికే ఇచ్చాడు, కాళ్ళు మనకు నడవడానికే ఇచ్చాడు. ఇవన్నీ మనం ఎందుకు ఉపయోగించుకోవడం లేదు? లేదండి, పైకెక్కాలంటే లిఫ్ట్ కావాలండి. మన కాళ్ళని అక్కడ ఏం చేస్తున్నామండి? అవమానించేస్తున్నాం, పనికి రాకుండా చేస్తున్నామండి. పని చేసుకోవాలంటే మన్ని మీటర్లు నొక్కాలండి, పని మనుషులు కావాలండి. చేతులను అవమానిస్తున్నాము, చేతులు పని లేకుండా చేస్తున్నామండి. ఈరోజు మైండ్ కూడా ఏం చేస్తున్నామంటే ఎక్కడ కూడా శ్రమ లేకుండా చేస్తూ ప్రతిదాన్ని కూడా ఒక వాటిని మనకి ఏదైతే మనకి ఒక వరంగా లభించినాయో వాటన్నిటిని కూడా ఈరోజు పనికిరాని పరిస్థితులు మనం తయారు చేస్తున్నాం తప్పితే, అందుకే అక్కడే అన్నీ వెనకపోతాయండి. నేను మీకు చెప్పేది వినండి, ఎప్పుడైనా కానీ శ్రమ ఏవ జయతే అనేది కూడా మన నినాదమే కదా. కష్టపడండి, కష్టపడండి, శ్రమను మీరు ప్రతిరోజు పెంచుకుంటూ పోండి. అది మీరు ఏ స్టేజ్కి వెళ్ళినా, ఏ వయసు వాళ్ళైనా కానీ ఖచ్చితంగా మీరు శ్రమ పడుతూ ఉన్నప్పుడు ఆరోగ్యం ఏమంటే వచ్చేస్తుంది. దేన్ని మనం ఖాతరు చేయం. వయసు అంటారా? అవునండి, ఈరోజు నాకు 60 సంవత్సరాలు, 62 సంవత్సరాలు ఉన్నాయి. నేను ఎప్పుడు ఈరోజు పైదాకా ఎప్పుడు లిఫ్ట్ కోసం నేను ఆలోచించాను, నేను ఎక్కుతానే ఉంటాను. నా కాళ్ళు నాతో పాటు చాలా యాక్టివ్గానే ఉంటాయి. అంటే ఎందుకు చెప్తున్నానంటే నేను ఇక్కడ మనం ఎప్పుడు సుఖం కోసం ఎంపర్లాడుతూ ఉన్నాం. అసలు సుఖం ఎక్కడుందండి? ఇప్పుడు చాలా కాయ కష్టం చేసుకునేవాడు శుభ్రంగా వండుకు తినేసేసి ఆ రోజు 400 సంపాదించుకుంటే శుభ్రంగా వండుకు తినేసేసి ఆదమరచి నిద్రపోతాడండి. ఇక్కడ ఇవన్నీ కూడా ఐడియల్గా పెట్టిన వాళ్ళు ఏం జరుగుతుందండి ఈరోజు? ఇవన్నీ కూడా సోమరిగా మనం తయారు చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, అటుపక్క ఏసీ రూమ్లో పడుకున్నా, పెద్ద ఇంపార్టెంట్ బెడ్ మీద పడుకున్నా కానీ నిద్ర అనేది రాదు, నరకం అనుభవించాల్సిన అవసరం వస్తుంది. అందుకే ఈ శ్రమని రిప్లేస్ చేసేది ఏ సుఖము లేదండి. ఈ శ్రమలో నుంచే సుఖం పుడుతుంది. కాబట్టి ఈ శ్రమను మనం పక్క పెట్టేస్తే సుఖం కూడా ఆమడ దూరం పరిగెత్తుకుపోతుంది. అదేవిధంగా ఇక్కడ మనం పిల్లలు, మనం ఒక మంచి కుటుంబం కావాలన్నా, ఒక మంచి పిల్లల్ని మనం చదివించుకోవాలన్నా మనం అందరం కష్టపడినప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే ఆరోగ్యం మనం అంటే వచ్చేస్తుంది. సంపద మనం ఇప్పుడు డబ్బుల కోసం మనం ఏమి కష్టపడక్కర్లేదండి. మనం కష్టపడుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇటు పేరు వస్తుంది, అటు డబ్బులు వస్తాయి. అంతేగాని డబ్బుల కోసం అని పరిగెత్తక్కర్లేదు, ఇటు పేరు కోసం అని పరిగెత్తక్కర్లేదు. మనం ఒక్కటి ఏమీ ఆశించకుండా మనం కష్టపడుతూ ఉన్నప్పుడు అన్నీ ఒకదాని వెంట ఒకటి పరిగెత్తుకొస్తూనే ఉంటాయి. అదేవిధంగా మన పిల్లలు అందరూ కూడా ఏంటంటే, నేను ఇందాకన్నాను సరస్వతి అని చెప్పాను కదండి, తప్పనిసరిగా ఆ సరస్వతి మన ఇంట్లోనే కొలువవుతుందండి, అందులో ఏమాత్రం డోకా లేదండి. కాబట్టి మీరు ఒకటి మన సిద్ధాంతాలు కావచ్చు, మన యొక్క సంస్కృతి కావచ్చు, సాంప్రదాయాలు అన్నీ కూడా ఏంటంటే మనిషి శుభ్రంగా ఉండడం కోసం శుద్ధి శుభ్రం దీని మీద నుంచే పెట్టినానండి. మీరు చూడండి, పొద్దున్న సూర్య నమస్కారాలు చేస్తారు, తులసి పూజ చేస్తారు. ఒక తులసి పూజ చేయాలి అంటే శుభ్రంగా వీళ్ళు స్నానం చేస్తారు, ఆ శుభ్రంగా అంతా శుభ్రం చేసుకుంటారు, ఆ మొక్క కాస్త నీళ్లు పోస్తారు, అవన్నీ చక్కగా అక్కడ పూజ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నామండి మీరు చూడండి, తెలియకుండానే మనం అక్కడ పనిలోకి నిమగ్నమైపోతూ ఉన్నాము. ఈ రోజులాగా అంటే పొద్దున్నే లేచేసి అక్కడ ఈరోజు ఏం జరుగుతుందండి, ఏవో రాత్రి పని చేయడం, పగలంతా నిద్రపోయేప్పుడు 12 గంటలు లేచేసి ఆర్డర్ పెట్టుకుని తినేయడం, ఈ వద్దండి. వీటన్నిటి నుంచి కూడా దూరం అయిపోయి మనం మన సాంప్రదాయాల్ని మనం మళ్ళీ గౌరవించుకునే స్థితిని మనం తెచ్చుకొని మన పిల్లలకి అవన్నీ మనం నేర్పుతూ ఉన్నట్లయితే అన్నీ లక్ష్మీ సరస్వతి మన ఇంటి కొలువై ఉంటాయని చెప్పేసి చెప్తూ మీ అందరినీ కూడా కొంచెం నేను చెప్పేది ఆలోచించమని చెప్పి చెప్తూ ఉన్నాను. నమస్కారం.